గంటలకే ఐదు గంటలకే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు ఐదు గంటలకే పోలీసు మొత్తం కూడా బ్యాక్ ఐన్లు రిట్రీట్ ఐళ్ళు పోలీసు ఎక్కడ కూడా డ్యూటీ చేయలేదు ఎక్కడ కూడా ఏ ప్లేస్లో కూడా నిన్న డ్యూటీ చేయలేదు ముఖ్యమంత్రి గారు మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి యొక్క భద్రత పట్ల కూడా నిన్న మొత్తం వదిలేసి నిన్న ప్రెస్ గ్యాలరీ మీదకి లక్షల మంది ప్రజలు మీదికొచ్చేటువంటి పరిస్థితి వచ్చింది ప్రమాదం నుంచి నిన్న బయటపడ్డారు ఏదైనా జరిగితే దాని బాధ్యులు ఎవరు నేను అక్కడ ఒక ఇద్దరు మహిళా కానిస్టేబుల్ ఒక జంట్ కానిస్టేబుల్ తప్ప ఎవరూ లేరు అక్కడ నేను కేసీఆర్ గారి వీడియోస్ మొత్తం కూడా ఆ డి చుట్టూ చూడండి ఒకసారి ఎక్కడ పోలీసు లేరు గ్యాలీలో లేరు రోడ్ల మీద లేరు ఎక్కడ కూడా లేరు నిన్న పన్నెండు కిలోమీటర్లు నడిచి తిరిగినా మేము మొత్తం కూడా ఎక్కడ కూడా లేరు అన్ని వీడియోలు షూట్ చేసినాం నేను కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టినాం నూట ఎనభై సీసీ కెమెరాలు షూట్ అయినాయి ఎక్కడెక్కడ పోలీసులు ఏ టైంకు లాటి కింద ఏసీలో మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి అవన్నిటి పట్ల కూడా మేము మరొకసారి రాష్ట్ర పార్టీకి ఇవాళ అందిస్తున్నాం మా కమిటీ అందరంపై కేసీఆర్ గారి దగ్గర ఇవాళ సమావేశం ఉన్నది ఇవాళ ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా కలెక్ట్ చేసినాం ఈ కూడా మరి మా దగ్గర ఉన్నది ఎక్కడ పోలీస్ పర్యవేక్షణ లేదు అని చెప్పడానికి అన్ని రకాల ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయి ఇవాళ అవన్నీ కూడా ఇవాళ మా అధినేతకి ఇవాళ సమర్పిస్తాం జరిగిన డ్రామా ఏందో జరిగిన కుట్ర ఏందో తప్పకుండా సమాజానికి చెప్పాలని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ